ఇవాళ రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవి అవతారము. ఇవాళ శుక్రవారం కూడా కాబట్టి పొద్దు పొద్దున్నే అన్ని పనులు అవ్వాలి కాబట్టి 5:30 కల్లా లేచి పొద్దున్నే స్వామివారు అయితే ఆయన వేడి నీళ్ళు ఆయన పెట్టుకున్నారు. పొద్దున్నే మనం అని ముగ్గేసింది మనం అని అనుకుంటారు, కాదండి, పక్కన ఆవిడ అత్తయ్య గారు ఆవిడ వేస్తుంది, పొద్దున్నే ముగ్గేసేది ఆవిడే. ఇంకా స్వామివారు అయితే దండకట్ట అన్ని సర్దుకొని మన ఇంటి తరపున గాయత్రి అమ్మవారికి పంపించే తాంబూలం, ఏంటది గాజులు, మన పసుపు కుంకాలు అన్నీ కూడా ప్లేట్లో సర్దుకొని స్వామివారు అయితే ఆయన పని అయితే చేస్తున్నారు. ఇందులో ఆయన నిత్య పూజ అయితే చేసేసుకుని ఇంకా రేషన్ పోయడానికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనేంటంటే నిత్య పూజ అలా పెట్టేసుకుని ఎక్కడెక్కడ మళ్ళీ నేను వచ్చేటప్పుడు నాకు పువ్వుకి కావాలి కాబట్టి కొంచెం పసుపు కుంకాలు గడపలకి అన్నీ పెట్టుకుని మోహనకి అయితే బాక్స్ పెట్టేసి పప్పును టమాటా వండేసాను. అమ్మవారికి ఇవాళ రవ్వ కేసరి కాబట్టి రవ్వ ప్రసాదం చేయడానికి చక్కగా మన ఇంట్లో రవ్వ కొంచెం అంటే స్లోగా వేపుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మేము వచ్చి పాలు ఏంటంటే కొంచెం తాయితీగా వేపితే అందులో ఉన్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువ టైం పట్టద్ది, నేను రాత్రి మర్చిపోయాను, లేదంటే రాత్రి వేపేసి ఉంచుకుంటే పొద్దున్నే ఫాస్ట్ ఫాస్ట్గా అవుద్ది. నాకు నీళ్ళు బదులు నేను పాలు పోస్తున్నాను అనమాట. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు పాలు పోసి మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళు కూడా పోసుకుంటే పాలు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుంటే చక్కగా ఉడుకుద్ది అనమాట. మన పాలు అయితే పొంగొచ్చాక ఈ రవ్వ కూడా వేసేసుకుని పంచదార కూడా 2 గ్లాసులు పడుతుంది. ఒక గ్లాసు రవ్వకి 2 గ్లాసులు పంచదార వేస్తేనే అప్పుడు టేస్ట్గా ఉంటుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. అసలు ఇత్తడి గిన్నెలో మాలనే చకచక మగ్గిపోయి ఏంటిది ఆ కమ్మటి వాసన అలా వచ్చేస్తుంది అనమాట. అమ్మకి ఇవాళ గాయత్రీదేవి వారికి అయితే చక్కగా రవ్వ ప్రసాదం అయితే చేశాను. పులిహార అని అనుకున్నాం, పులిహార సరే సాయంత్రం చూద్దాము లేదంటే ఇంకా అని అనుకున్నా. సరే ముందు అమ్మవారికి తీపి పెట్టాలి కాబట్టి చక్కగా మన జీడిపప్పులు గట్రా అన్నీ వేపుకుని ఈరోజు అమ్మకి మనస్ఫూర్తిగా రవ్వ ప్రసాదం అయితే చేశాను. ఈ ప్రసాదం అయ్యాక నేను మామూలుగా పొద్దున్నే నిత్య పూజ అయిపోయి మోహన్ వెళ్ళిపోయాక అప్పుడు ఇంకా నా పూజా కార్యక్రమం అయితే స్టార్ట్ చేసుకున్నాను. అమ్మవారికి చక్కగా గాయత్రి అష్టోత్తరం చదువుకున్నాను. కొంచెం లక్ష్మీదేవిది కొంచెం చదువుకుని ఇంతట్లో మాకు బాబా గారిది నిత్యపారాయణం ఉంటుంది అనమాట. నాకు పారిజాతాల అష్టోత్తరానికి అయితే భలే పోస్తుంది అనమాట. చిన్న చెట్టే కానీ చాలా బాగా పోస్తుంది. ఈసారి మీకు చెట్టు కూడా చూపెడతాను. ఇంకా నిత్యం జరిగే చదువుకునే పారాయణం ఒకటి బాగా చేసుకుంటున్నాను. ఈ పారాయణం ఏంటంటే రోజుకు ఒక అధ్యాయం చదువుతాను అనమాట. ఇంకా పూజ గట్రా అయిపోయాక ఇంకా గుడికాడికి వెళ్ళడానికని బాక్స్ గట్రా అన్నీ సర్దుకుంటున్నాను. నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. ఇవాళ పారాయణం చదివేటప్పుడు ఒక అధ్యాయం వచ్చిందనమాట. అందులో సావిత్రిబాయి అనే అమ్మవారు మాల బాబా గారికి భిక్ష అయ్యే ముందు మా అమ్మగారికి భోజనం పెట్టాలి. ఈ కథ అంతా జరుగుతుంది. ఇదంతా జరిగినప్పుడు అప్పుడప్పుడు మనకి అనుభవాలు భలే గుర్తొస్తాయి అనమాట. అప్పుడు అనిపిస్తుంది అనమాట, ఏంటంటే దేవుడు మనకి హింసిస్తాడా మనం చేసే పనుల కర్మ గురించి అని అనుకున్నాం. కాకపోతే ఏంటంటే బాబా తత్వం అలా ఉంటుంది, అమ్మవారి తత్వం ఏంటంటే అసలు తప్పు చేసినప్పుడు తప్పులో, ఒప్పు చేసినప్పుడు ఒప్పు అన్నట్టు ఆ టైపు మందనమాట. సరే ఎవరైనా ఎవరి కర్మానుసారం వాళ్ళు వెళ్తూ ఉంటుంది, మనం ఎవరేం చేయం. కాకపోతే ఏంటంటే ప్రతి దానికి ఒక మార్గం ఉంది. మనం చేసిన తప్పు అది వేరే వదిలేసుకుంటే వేరే వాళ్ళకి పెట్టేయాలన్నమాట. అక్కడితో అది సమానం అయిపోద్ది, లెవెల్ అయిపోద్ది అంటే చూసారు. అలాగా ప్రతి సమస్యకు ఒక పరిష్కార మార్గం ఉంటుంది. ఎవరు ఏం చేశారో అదే మిగిలి ఉంటుంది. మా అవన్నీ కామనే అనుకో పూజలు ఒకరు. ఇంకా నా పూజకైతే నేను అన్నీ సర్దుకోవాలి కాబట్టి అన్నీ అంటే నాకు అమ్మవారు చిన్నప్పుడు కాడి నుంచి అమ్మవారు అంటే ఇష్టం. ప్రతిదీ కూడా నాకు నవరాత్రుల్లో మూడే మూడు రకాలు బాగా నచ్చుతాయి. మేము ఇంకైతే గుడికాడికి వెళ్ళేసి రేపు మార్నింగ్ చెప్తాను ఆ విషయం. ఇవాళ పీటల మీద కూర్చున్న ఈ దంపతులు అనమాట. ఇంకా మేము కూడా పూజ పొద్దున్నే మార్నింగ్ వాళ్ళతో కూర్చున్నాం కాబట్టి కొంచెం హడావిడి అయ్యింది. ఫోన్ గట్టా నేను ఇంకా ఆన్ చేసి అన్నీ పెట్టడం కుదరలేదు. నేనైతే పూజా కార్యక్రమం అంతా అయ్యాక అమ్మవారితో సెల్ఫీ తీసుకున్నాను అనమాట. అమ్మ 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 అని బతిమాలేసింది. ఎలా అంటే చూడండి, అమ్మ ఎవరన్నా తల్లి ఊరు వెళ్ళినప్పుడు పిల్లల చెంగెట్టుకు లాగేస్తా చూసారా, అలాగా అమ్మ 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 అని బతిమాలేసి మనస్ఫూర్తిగా అమ్మని కింద నుంచి పైదాకా అలాగా అసలు అందం అంతా చూసుకుని ఎంత మురిసిపోయినా ఆ పసుపు కలరు అది కూడా ఎంత అందంగా ఉంది. ఇవాళ అయితే పూజ కార్యక్రమం. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.